గురువుగారి ఆజ్ఞతో ఆదిశంకరులు వారణాసి చేరుకొని పవిత్ర గంగానదిలో పుణ్యస్నానమాచరించి విశ్వేశ్వరుని సన్నిధిలో కొంతకాలం గడిపారు. అయస్కాంతం ఇనుప రజనును ఆకర్షించినట్లు వేద సూక్ష్మాలు ఆదిశంకరులకు వారణాసిలో బాగా అవగతమయ్యాయి. వారణాసిలోనే సదానందుడు అనే బ్రహ్మచారి శంకరులకు ప్రథమ శిష్యుడయ్యాడు. ఒకరోజు మాధ్యాహ్నికం కాలకృత్యాలు తీర్చుకోవడానికి గంగానది వైపు వెళుతుండగా మార్గమధ్యంలో నాలుగు శునకాలతో ఒక చండాలుడు అడ్డుపడినాడు. అప్పుడు శంకరులు ఆయన శిష్యులు అడ్డు తప్పుకో అనగా ఆ చండాలుడు ఈ విధంగా అడిగాడు. అన్నమయాత్ అన్నమయం అథవా చైతన్యమేవ చైతన్యాత్ ద్విజవర దూరీకృతం వాజ్యసి కిం బ్రూహి గచ్చ గచ్చతి. సర్వానికి మూలమైన అన్నం నుండి నిర్మితమైన ఈ శరీరం చండాలుడిలోనైనా బ్రాహ్మణుడిలోనైనా ఒకే విధంగా పనిచేస్తుంది. మీరు అడ్డు తప్పుకోమన్నది కనిపిస్తున్న ఈ శరీరాన్న లేక లోపలనున్న ఆత్మన? ఆ విధంగా అయితే ద్వంద్వం అవుతుంది కానీ అద్వైతం కాదు. ఆ మాటలు విన్న వెంటనే ఆదిశంకరులు అంతరార్థం గ్రహించి సాక్షాత్తు పరమశివుడే నాలుగు వేదాలతో వచ్చాడని గ్రహించి మహాదేవుడిని మనీషా పంచకం అనే ఐదు శ్లోకాలతో స్తోత్రం చేశారు. శంకరులకు పరమశివుడు ఆయన తదుపరి కర్తవ్యాన్ని ఈ విధంగా వివరించాడు. వేదవ్యాసుడు క్రమబద్ధీకరించిన నాలుగు వేదాలకు అనుసంధానంగా ఉండే బ్రహ్మసూత్రాలకు భాష్యాలు వ్రాయాలి. ఆ భాష్యాలు అప్పటి వరకు బ్రహ్మసూత్రాలకు ఉన్న తప్పుడు అర్థాలను సరిదిద్దేటట్లుగా ఉండాలి. వాటిని ఇంద్రుడు కూడా పొగిడేటట్లుగా ఉండాలి. తరువాత ఆ సిద్ధాంతం వ్యాప్తికి, సంరక్షణకు దేశం నలుమూలలకు శిష్యులను పంపాలి. ఇలా కర్తవ్యాన్ని బోధించి ఆ పనులు అయ్యాక నన్ను చేరుకుంటావు అని చెప్పి పరమశివుడు అంతర్ధానమయ్యాడు. స్వస్తి.